పొదుపు చేయడం చాలా మంచిది. కానీ అదే పొదుపు మరీ ఎక్కువైతే పిసినారితనం అని అంటారు. మరి ఈ కథలో కాంతమ్మ ఎలా పొదుపు చేయాలి అని ఎన్నో మార్గాలు వెతుక్కొని అందరి దగ్గర పిసినారి కాంతమ్మ అని పిలిపించుకుంది. అసలు కాంతమ్మ ఎందుకు పిసినారిగా మారింది? ఎలా తను చేస్తుంది ఒప్పా తప్పా అని తెలుసుకుంది? అదంతా తెలియాలి అంటే కథ మొత్తం చూడాలి మరి. అన్నట్టు మర్చిపోయాను, నా పాత కథ ఆకలిని అందరూ మెచ్చుకున్నారు. ధన్యవాదాలు. కాంతమ్మ, రంగయ్య ఇద్దరు మధ్యతరగతి కుటుంబ దంపతులు. వారికి కొడుకు కూతురు సంతానం ఉన్నారు. వారి పేర్లు సురేష్, రమ్య. హా, తెల్లవారిపోయిందే. దేవుడా, ఈ రోజు నుంచి ఎక్కువ పొదుపు చేయాలని దీవించు తండ్రి అని కాంతమ్మ లేచి బయటకు వచ్చి గుమ్మం తుడుస్తుంది. అవును, పిల్లలకి ఈ రోజు నుండి ఎగ్జామ్స్ అన్నారు. అవును, పిల్లలకి ఈ రోజు నుండి ఎగ్జామ్స్ అన్నారు. బేగా వెళ్ళాలి అన్నారు. ఇంకా లేవనే లేదు. భయం లేదు పిల్లలకి, బేగా బయలుదేరితే బస్సుకు అందుతారు కదా, లేకపోతే మళ్ళీ ఆటోలకు డబ్బులు అడుగుతారు. అమ్మో అని లోపలికి వెళ్ళి పిల్లల్ని లేపుతుంది. ఒరేయ్ సురేష్, హే రమ్య, లేవండి, ఇంకా పడుకున్నారు, గబగబా. అబ్బా, ఏంటమ్మా అంత పెద్దగా అరుస్తున్నావు, లేస్తున్నా ఉండు. హా, లేవండి లేవండి, బయటికి పదండి. పిల్లలు ఇద్దరూ బయటకు వస్తారు. రమ్య బ్రష్ల టొక్కు దగ్గరికి వెళ్తుంది. అందులో బ్రష్లు కనిపించవు. అమ్మా, ఇందులో బ్రష్లు కనిపించడం లేదు, పేస్ట్ కూడా లేదు. ఆ రమ్య, ఈ రోజు నుండి మీరు బ్రష్లు పేస్ట్లు వాడకూడదు. ఆ ఏంటమ్మా, మరి పళ్ళు ఎలా తోముకోవాలి? ఇదిగో జామ చెట్టు, వేప చెట్టు పుల్లలు, చక్కగా వీటితో పళ్ళు తోముకోండి అని కాంతమ్మ అంటుంది. ఈ రోజుల్లో ఇవెవరు చేస్తున్నారమ్మా అని కొడుకు సురేష్ అంటాడు. అవునమ్మా, పళ్ళు కూడా వాసనొస్తాయి అని రమ్య అంటుంది. ఆ మాటలకు కాంతమ్మ, ఏం వాసన రాదు రమ్య, పాతకాలంలో ఇవే చేసేవాళ్ళం మేము, దీనివలన మాకెటువంటి దంత సమస్యలు ఉండేవి కావు, ముందు మాటలాపి చెయ్యండి అని కాంతమ్మ గట్టిగా అంటుంది. పక్కనే రంగయ్య చూస్తూ ఉండిపోతాడు. పిల్లలు స్నానానికి బయలుదేరుతారు. సురేష్ ముందు వెళ్తాడు. అమ్మా, సబ్బు అయిపోయినట్టుంది, కొత్తదివ్వు అని సురేష్ అడుగుతాడు.
కాంత కొత్తగా నల్లగా ఉన్న ఒక సబ్బు తీసుకొచ్చి ఇస్తుంది. అమ్మా, ఇది నేను వాడే సబ్బు కాదు, వేరేదేదో తీసుకొచ్చావు అని సురేష్ అంటాడు. అవునరా, ఇది ఆ సబ్బు కాదు, కానీ ఈ రోజు నుండి అందరం ఇదే వాడాలి అని అంటుంది. కూతురు ఆ సబ్బును పట్టుకుని చూసి, ఇదేం సబ్బమ్మా, ఇందులో ఆకులు ముక్కలు పువ్వుల రేకులు ఉన్నాయి? ఆ, అది నేనే చేశాను రమ్య. ఆ మాటలు విని ఇద్దరు పిల్లలు, ఏంటి నువ్వు చేశావా? హా, నేనే చేశాను. వేపాకులు, ఎండిపోయిన పువ్వుల రెక్కలు, నారింజ తొక్కలు, కలబంద ముక్కలు అన్నీ కలిపి రోట్లో రుబ్బి దాన్ని మెత్తగా చేసి చిన్న చిన్న గిన్నెల్లో వేసి ఆరబెట్టాను. చూసావా ఎంత మంచిగా ఉన్నాయో, వీటి ముందు అంత ఖరీదైన సబ్బులు ఎందుకు పనికిరావు అని అంటుంది. పిల్లలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని బిత్తరపోతారు. సురేష్ తన చెల్లితో, చెల్లి, అమ్మేంట్రా ఇలా ఉంది ఈరోజు, ఏమైంది అమ్మకు అని అడుగుతాడు. వాళ్ళ పక్కనే నుంచుని ఉన్న రంగయ్య కూడా ఆలోచిస్తాడు. అవును, ఈరోజు కాంత ఏంటి వింతగా ఉంది అని. అప్పుడు గుర్తుకు వస్తుంది రంగయ్యకు వారం రోజుల క్రితం రంగయ్య కాంతమ్మతో మాట్లాడిన మాటలు. అదేమిటంటే, రంగయ్యది బట్టల దుకాణం. అనుకోకుండా ఆ దుకాణం అగ్ని ప్రమాదానికి గురి అవ్వడం వల్ల రంగయ్య వ్యాపారం దెబ్బతింటుంది. ప్రభుత్వం మారడం వల్ల లైసెన్సు డబ్బులు కూడా రావు. ఇక అప్పటి నుండి రంగయ్య ఒకరి దగ్గర కూలికి వెళ్తాడు. కాంత, ఎంతో అనుకున్నా, పిల్లలు ఎదిగిన టైంకి ఇలా జరిగింది. ఏం చేద్దాం, రేట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. నాకొచ్చిన ఈ చిన్న జీతంలో మనం పిల్లల్ని ఎలా చూసుకోగలం అని రంగయ్య కాంతమ్మ దగ్గర బాధపడతాడు. ఏమండి, మీరు బాధపడకండి, ఉన్నదానితో సరిపెట్టుకుందాం. మనకు ఈ ఇల్లు ఉంది, అంతో ఇంతో ఇంటి ముందు పాడి కూడా ఉంది. ఉన్న దాంట్లో పొదుపు చేసుకుందాం, పిల్లల్ని చదివించుకుందాం. మీరు రేపటి నుండి చూస్తారుగా నేను ఎలా పొదుపు చేస్తానో అని రంగయ్యతో అంటుంది. రంగయ్య, ఏమో కాంత, అంతా నీ చేతిలోనే ఉంది అని అంటాడు. ఓ, పొదుపు చేస్తాను పొదుపు చేస్తాను అన్నావు, కానీ ఇంతలా పొదుపు. ఇక స్నానాలకి బయలుదేరండి, టైం అవుతుంది అని కాంతమ్మ పిల్లలను స్నానాలకి పంపిస్తుంది. అమ్మా, ఈరోజు ఏం టిఫిన్ చేశావు? నిన్న ఉప్మా చేసింది కదరా అన్నయ్య, ఈరోజు కూడా ఉప్మా చేసుంటుంది అమ్మ.
కాంత వంటగదిలో నుంచి, ఒరే నానా, దానికన్నా ఎంతో రుచికరమైనది ఆరోగ్యవంతమైనది చేశానురా ఈరోజు. అవునా అమ్మా, త్వరగా పెట్టయితే అని కొడుకు అంటాడు. గిన్నె మూత తెరవగానే పిల్లలు ఆశ్చర్యపోతారు. ఏంటి చద్దన్నమా, ఇదేంటమ్మా? పక్కనుండి రంగయ్య, కాంతా, పొదుపు అంటే కొన్నిటికే చెయ్యాలే, మరి ఇంతలా ప్రతి దాంట్లోని ఏంటిది? అబ్బా, మీరేంటండి మధ్యలో? అది కాదు కాంతా, పిల్లలకిష్టమైంది వండి పెట్టచ్చు కదా అని. మీరూరుకోండి, ఇందులో అంత పొదుపు ఏం కనబడుతుందో మీకు. మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు ఇదే కదా అసలైన టిఫిన్. మీరు మర్చిపోయారా ఏంటి? మనం చిన్నప్పుడు ఇది తినలేదా? మన అమ్మ, నాన్న, తాత, ముత్తాతలు అందరూ ఇది తిని బ్రతకలేదా? పిల్లల ముందు అలా మాట్లాడతారేంటి? ఆ మాటలకు రంగయ్య, సరే నీకు నచ్చింది నువ్వు చెయ్యి, ఆ తినండ్రా మీరు అని కాంతమ్మ పిల్లలకు వడ్డిస్తుంది. రమ్య, సరే అమ్మా అని గబగబా ఇటు రంగయ్య పనికి బయలుదేరుతాడు. అమ్మయ్యా, అందరూ వెళ్ళిపోయారు, ఇక నేను బజారుకు బయలుదేరుతాను. అవును, పక్కింటి రమణమోదిన బజారుకు వెళ్తే ఏదో తెమ్మని చెప్పారు, వెళ్ళి అడుగుతాను అని వెళ్తుంది. రమణమోదినా, బజారుకి వెళ్తున్నాను, మీకేదో కావాలి అన్నారు కదా, చెబితే తీసుకువస్తాను. ఆ కాంతమొదినా, ఉండు ఉండు వస్తున్నాను అని ఇంటిలో నుంచి సంచితో పాటు బయటకు వస్తుంది రమణమ్మ. ఆ కాంతమొదిన, బయలుదేరిపోయావా? నాకు ఒక కేజీ ఉల్లిపాయలు, అర కేజీ టమాటా, పావు పచ్చిమిర్చి, ఒక కరివేపాకు కట్ట, కొత్తిమీర కట్ట. ఆ మర్చిపోయాను, ఒక ఐదు రూపాయల అల్లం కూడా వదినా. వదినా, ఈ రోజుల్లో ఐదు రూపాయలకి ఎవరిస్తున్నారు అల్లం? అల్లం రేటు ఆకాశానికి ఎక్కి కూర్చుంది. అవునా, అయితే ఒక పది రూపాయలు తెచ్చిపెట్టొదినా అని రామయ్యమ్మ అంటుంది. అవును, ఎలా వెళ్తావు, నడిచి వెళ్తావా అని రామయ్యమ్మ కాంతమ్మని అడుగుతుంది. పక్కనే కదా, అలా నడుచుకుని వెళ్తాను, వచ్చేటప్పుడు రిక్షాలో వస్తాను. అవునా, అయితే రిక్షా డబ్బులు కూడా ఈ డబ్బుల్లో తీసుకోవదినా అని డబ్బులు ఇస్తుంది. అయ్యో, ఎందుకు నా డబ్బులు, వద్దులే అని మొహమాట పడుతుంది. మళ్ళీ ఆలోచించి, పోనీలే మరీ అంటున్నావు కాబట్టి రిక్షా ఛార్జీ సగం నీవి సగం నావి డబ్బులు పెడతాను అని అంటుంది. రమణమ్మ సరే వదినా, నీ ఇష్టం అని లోపలికి వెళ్ళిపోతుంది. ఇటుపక్కన వెంకాయమ్మ వాళ్ళ మాటలు వింటూ కాంతమ్మని పిలుస్తుంది. కాంతొదినా, బజారుకి పోతున్నావా? నాకు కొంచెం వంకాయలు తెచ్చిపెట్టవు అని అరుస్తుంది. ఆ ఏంటొదినా, వంకాయలా? ఆ తెచ్చిపెడతాను అని అంటుంది. అదే వదినా, మీ అన్నయ్య రాత్రికి వంకాయ ఉల్లికాడలు వేసి కూర చేయమన్నాడు. ఉల్లికాడలైతే ఉన్నాయి కానీ వంకాయలు మాత్రం లేవు. కాస్త తెచ్చిపెట్టవు, నీకు పుణ్యం ఉంటుంది. అయ్యో, అంత మాట ఎందుకు వదినా, ఇవ్వు తెచ్చిపెడతాను అని డబ్బులు తీసుకుంటుంది. అలా బజారులోకి వెళ్ళి కాయగూరలు తనకు కాకుండా వెంకాయమ్మకు, రమణమ్మకు కొంటుంది. కాయగూరలు కొనే సమయంలో కొసరు వేయమని అడుగుతుంది. అలా కొసరు వేయించుకున్న కాయగూరలను వేరే బ్యాగులో వేయించుకుంటుంది. అటు నుండి రిక్షాలో కాకుండా నడుచుకుంటూ వస్తుంది. నడిచే దారిలో మునక్కాయ చెట్టు కనబడుతుంది కాంతమ్మకు. చుట్టూ చూస్తే ఎవరు ఉండరు. కాంతమ్మ, నాలుగు మునక్కాయలు కోసుకుంటాను. ఈ కొసరు వంకాయలు, ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చితో పాటు ఈ మునక్కాయలు కూడా కలిపి వండితే ఈ పూటకి కూర అయిపోతుంది. అయినా ఈ చెట్టు నడి రోడ్డు మీద ఉంది, ఎవరు పెంచారో ఎవరికి తెలుసు అడగడానికైనా అని నాలుగు కాయలు కాకుండా పది కాయలు తెంపుకుంటుంది. ఇక నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. నడిచి వస్తున్న కాంతమ్మను చూసి రమణమ్మ, ఏం వదినా నడిచొస్తున్నావు, రిక్షా ఎక్కలేదా? కొంచెం కూరగాయలే ఉన్నాయి, ఏం నువ్వేం కొనుక్కోలేదా అని అడుగుతుంది. లేదు వదినా, రిక్షా ఎక్కలేదు. రిక్షా అతను యాభై రూపాయలు అడిగాడు. అక్కడి నుంచి ఎందుకు ఇంత కొంచెం దూరానికి యాభై రూపాయలు ఎందుకు అని నడిచొచ్చేసాను. ఇంకా కాయగూరల సంగతి అంటావా, ఈరోజు సోమవారం కదా, రేపు ఎల్లుండికి మునక్కాళ్ళు వంకాయలు తెచ్చుకున్నాను, తర్వాత మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటాను. ఇంట్లో ఉన్న కులిపోవడమే కదా వదినా అని ఎవరి కాయగూరలు వారికి ఇచ్చేసి ఇంటిలోకి వెళ్ళి గబగబా తెచ్చిన కాయగూరలతో వంట చేసేస్తుంది. ఇక మధ్యాహ్నమైంది. ఎవరో తలుపు కొడుతున్నారు. కా కాంతమ్మ ఎవరు అని బయటకు వస్తుంది. ఎదురుగా పాలమ్ముకునే పోతయ్య నించుని ఉంటాడు. కాంతమ్మ, ఏం పోతయ్యా ఇలా వచ్చావు అని అడుగుతుంది. పోతయ్య, అమ్మా ఈ మధ్య పాలు తీసుకోవడం మానేశారమ్మా అని అడుగుతాడు. కాంతమ్మ, అదేం లేదు పోతయ్య, పిల్లలు సరిగా పాలు తాగడం మానేశారు అందుకని. అవునా అమ్మా, సరేనమ్మా. అమ్మా మరొక మాట, మీ ఇంటి వెనకాల స్థలం ఉంది కదా, దాన్ని నాకిస్తారేంటమ్మా అని అడుగుతాడు. ఆ?
నేను అమ్మను పోతయ్యా, అయినా నీకెవరు చెప్పారు నేను స్థలం అమ్ముతానని? అయ్యో, మీరు అమ్ముతారని కాదమ్మా, అయినా మీరు అమ్మినా నేను కొనే స్థాయిలో లేను. అప్పులు తీర్చలేక గొడ్ల చావిడి అమ్మేశాను. రెండు ఆవులను మాత్రమే ఉంచుకున్నాను. నా కుటుంబ జీవనాధారం అదే కదమ్మా. మా ఇంటి దగ్గర పెట్టుకుందామంటే అద్దె ఇల్లు, ఓనరు ఒప్పుకోవడం లేదు. అందుకే మీ ఇంటి వెనకాతల స్థలంలో పెట్టుకుందామని అలా అడిగానమ్మా. అమ్మా, మీకు ఆ స్థలానికి డబ్బులైతే కట్టుకోలేను, కానీ నా రెండు ఆవులు పుష్కలంగా పాలు ఇస్తాయమ్మా. రోజుకి ఒక లీటర్ పాలు మీకు ఇస్తానమ్మా. దానికి మీరు డబ్బులేమీ ఇవ్వనవసరం లేదు. అలాగే ఈ స్థలం మొత్తం కూడా శుభ్రంగా ఉంచుతాను అని అంటాడు. కాంతమ్మ ఆలోచిస్తుంది. కష్టంలో ఉన్నాడు, మనం కాకపోతే ఇంకెవరు ఆదుకుంటారు? అయినా పాలు కూడా ఇస్తానంటున్నాడు, సరే అనేద్దాం అని అనుకుంటుంది. సరే సరే పోతయ్యా, నువ్వు పెట్టుకో, కానీ ఒక షరతు, ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి అని అంటుంది. పోతయ్య సరేనమ్మా తప్పకుండా అని చెప్పి తన రెండో ఆవులను అక్కడికి తీసుకుని వస్తాడు. తరువాత కర్రలు తాటాకులు తెచ్చి గొడ్ల చావడి సిద్ధం చేస్తాడు. పోతయ్య పనికి చూసి కాంతమ్మ ఆశ్చర్యపోతుంది. సాయంత్రం పిల్లలు ఇంటికి వస్తారు. అమ్మా, మన ఇంటి వెనకాతల గొడ్ల చావడుందేంటి? ఆ ఆవులు ఎవరివమ్మా అని అడుగుతారు. కాంతమ్మ జరిగినది చెబుతుంది. ఓ, మనకు రోజు లీటర్ పాలు ఫ్రీగా వస్తాయన్నమాట. అమ్మా, అయితే పాల పాయసం పరమాన్నం చెయ్యమ్మా, చాలా రోజులైంది తిని అని కొడుకు అడుగుతాడు. అమ్మా, అది కాదు, నాకు కమ్మటి దత్తోజనం అలాగే పాలకోవా చేయమ్మా అని కూతురు అడుగుతుంది. సరే సరే, వారానికి ఒకటి చొప్పున చేస్తానులేండి అంటుంది కాంతమ్మ. ఏంటి వారానికి ఒక్కటా అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. అలా అం రంగయ్య కూడా ఇంటికి వచ్చేస్తాడు. కాంతమ్మ జరిగినదంతా రంగయ్యకు చెబుతుంది. కాంత, ఆ లీటర్ పాలు కూడా ఎందుకే మనకు? అవి అతనికి వదిలేస్తే అమ్ముకుంటాడు కదా పాపం. మీరు ఊరుకోండి, మనమేమైనా అన్ని పాలు తీసుకుంటున్నామా ఏంటి? అయినా పోతయ్య ఇష్టపడి ఇస్తున్నప్పుడు తీసుకోపోతే బాగోదండి. అయినా తీసుకోను అన్నా పోతయ్య బాధపడతాడు కదండి. అదంతా మీకు తెలీదు. ముందు స్నానం చేసి రండి, భోజనం చేద్దాం అని అంటుంది.
రంగయ్య లోపలికి వెళ్ళిపోతాడు. కాంతమ్మ ఆరు బయట అరుగు మీద చంద్రుని కాంతి నీడలో చాపలు పరిచి పల్లాలు, కూర, అన్నం, విసనకర్రలు అన్నీ సిద్ధం చేస్తుంది. అమ్మా ఆకలేస్తుంది, అన్నం పెట్టు అని రమ్య అంటుంది. బయట నుంచి కాంతమ్మ, ఆ రమ్య బయటికి రా, భోజనం చేద్దు గాని అని పిలుస్తుంది. రమ్య, ఇదేంటి అన్నం పెట్టు అంటే బయటకు రమ్మంటుంది అమ్మా అని అనుకుని వెళ్తుంది. అమ్మా అదేంటి అన్నీ ఇక్కడ సర్దేశావు? అదేం లేదు, అందరం ఆరు బయట కూర్చుని తింటే ఎంత బాగుంటుందో తెలుసా, నువ్వు వెళ్ళి ఆ టేబుల్ ఫ్యాన్ పట్టుకునిరా అని పంపిస్తుంది. అప్పుడే లోపల నుంచి బయటకొస్తున్న రంగయ్య, ఇదేంటి కాంత భోజనాలు బయటను చేయాలా అని అడుగుతాడు. అవునండి కూర్చోండి. అది కాదు కాంత. ఇక రంగయ్య మాట్లాడింది కూడా కాంతమ్మ పట్టించుకోదు. రంగయ్య నా మాట వినదు అనుకుని పిల్లల్ని కూడా ఇక కూర్చోండ్రా, ఈరోజు ఇక్కడ తినాల్సిందే అని అంటాడు. భోజనాలు పూర్తయిన తర్వాత పోతే పోనీ గాని చల్లగా ఆరు బయట కూర్చొని భోజనాలు చేస్తుంటే భలే ఉంది కాంత. అవును లోపల లైట్లు వేయలేదేంటి, ఎందుకు ఆపేశావు అని అడుగుతాడు రంగయ్య. ఈ లోపల కొడుకు సురేష్, నాన్నా నాకిప్పుడు అర్థమైంది, అమ్మ కరెంటు బిల్లు తగ్గిద్దామని ఇలా చేసుంటుంది. ఆ మాటలు విన్న కూతురు రమ్య, అవునరా అన్నయ్య, ఇందాకలా కరెంటు బిల్లు చూసా అమ్మ చేతిలో. కాంతమ్మ, అదంతా ఇప్పుడెందుకు, ఈ సామాన్లు లోపల పెడదాం రండి అని సామాన్లన్నీ లోపల పెట్టించి కాసేపు కూర్చుందామని ఆరు బయట చాపలు వేసి కూర్చోబెడుతుంది. కొడుకు సురేష్ విసిగిపోయి, అమ్మా బోర్ కొడుతుంది, పదమ్మా లోపలికి వెళ్ళి టీవీ చూద్దాం అని అంటాడు. టీవీ ఏంటావేంట్రా ఎంచేపు ఉండు, మా చిన్నప్పటి కథలు చెప్తాను అని కథలు చెప్పడం మొదలు పెడుతుంది. అలా రెండు గంటలు గడిపించేస్తుంది. పిల్లలు పడుకుండిపోతారు. కొంతసేపు అయిన తరువాత రంగయ్యకు దోమలు కొడుతుండటంతో అటూ ఇటూ మెలుకులు తిరుగుతూ నిద్రలేస్తాడు. రంగయ్య కాంతమ్మతో, ఎలాగైతేనేం కాంత, మూడు గంటలు కరెంటు వాడకుండా చేశావు, ఇకనైనా పదవే లోపలికి వెళ్ళిపోదాం, ఈ దోమలు కూడా ఆడజాతికి చెందిన దానిలా ఉన్నాయి.
నువ్వు పెట్టిన పప్పు, పులుసు, కూర మెతుకులకు వచ్చిన కొంచెం రక్తం కూడా ఇంకా కావాలి, ఇంకా కావాలి అని తాగుతున్నాయి ఇవన్నీని అని అంటాడు. కాంతమ్మ, అబ్బా మీరు మరీను, చిన్నప్పుడు మనందరం ఆరు బయట పడుకున్న వాళ్ళమే కదండి అని అంటుంది. ఆ మాటలు విన్న రంగయ్య, కాంత, అప్పటి సంగతి వేరు, ఇప్పటి సంగతి వేరు. ఈ దోమలు కరిచి ఏ మలేరియో టైఫాయిడో వచ్చిందనుకో, నువ్వు ఈ కరెంటు ఆదా చేస్తే రెండు వందలు మూడు వందలు మిగులుతాయి అనుకున్న డబ్బులు మనకు రోగాలు వస్తే రెండు వేలు మూడు వేలు దాకా ఎగిరిపోతాయి. ఎందుకు చెప్పు మనకి ఆ బాధలు, పద లోపలికి వెళ్దాం అని కసిరి లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇలా ఏదో ఒక దానిలో పొదుపు చేయాలి అని వింత వింత ప్రయోగాలు చేసి పిల్లల్ని భర్తను ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలా రెండు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు కాంతమ్మ కూరగాయల గురించి ఇంటి నుంచి బయలుదేరుతుంది. ఎప్పుడు వెళ్ళే రోడ్డు బాగు చేస్తూ ఉంటారు. ఇక తప్పక అక్కడి నుంచి వేరే దారి గుండా నడుస్తూ ఉంటుంది. అప్పుడు కాంతమ్మ కళ్ళు ఒక ఇంటి మీద పడతాయి. ఆ ఇల్లు చిన్నదిగానే ఉంది, కానీ ఆ ఇంటి చుట్టూ జామ చెట్లు, సపోటా, బొప్పాయి, మామిడి, దానిమ్మ, ఉసిరి, ఇంకా రకరకాల పూల చెట్లు, కాయగూరల చెట్లు ఎన్నో ఉంటాయి. అబ్బా, ఒక చిన్న సైజు రైతు మార్కెట్లా కనిపిస్తుంది. అన్ని రకాల కాయగూరలు ఇక్కడే ఉన్నట్టున్నాయి అని కాంతమ్మ అనుకుంటుంది. అబ్బా, ఆ జామకాయలు ఎంత పెద్దవిగా ఉన్నాయో, ఆ ఒకటి తెంపుకుంటాను అని ప్రహారిగోడి దగ్గరగా వెళ్ళి ఒక జామకాయ తెంపుకుంటున్న సమయంలో లోపల నుంచి ఎవరిదో కేక వినిపిస్తుంది. ఎవరమ్మా అక్కడా అని ఒక ముసలాయన బయటకు వస్తాడు. ఆయన పేరు సోమయాజులు. కాంతమ్మ ఆయనను చూసి కంగారు పడుతూ, ఏమీ లేదండి, ఒక కాయ కోసుకుందామని ఇలా వచ్చాను అని అంటుంది. సోమయాజులు, అవునా అమ్మా, ఒక కాయేమి, నీకు నచ్చిన కాయలు కోసుకో అమ్మా, పర్వాలేదు అని అంటాడు. మాటలు విన్న కాంతమ్మ, అవునా, చాలా సంతోషమండి అని కొన్ని కాయలు కోసుకుంటుంది. సోమయాజులు కూడా మరికొన్ని కాయలు కోసి కాంతమ్మకు ఇస్తాడు. అయ్యా, కొంచెం మంచినీళ్ళు ఇస్తారా అని కాంతమ్మ అడుగుతుంది. అప్పటికే మిట్ట మధ్యాహ్నం అవుతుంది. సోమయాజులు కాంతమ్మను లోపలికి రమ్మంటాడు.
త్రివేణి, మంచినీళ్ళు పట్టుకునిరా అని సోమయాజులు తన భార్య అయిన త్రివేణికి చెబుతాడు. కాదు కాదు, కొంచెం మజ్జిగ కలుపుకొనిరా అని మళ్ళీ పిలుస్తాడు. కాంతమ్మ, అయ్యయ్యో మజ్జిగెందుకండి, మంచినీళ్ళు చాలు అని అంటుంది. సోమయాజులు, తాగమ్మా పర్వాలేదు అని అంటాడు. కాంతమ్మ, నేను మీకు తెలుసా అండి అని అడుగుతుంది. సోమయాజులు, హా తెలుసమ్మా, మాకు పాలు పోసే పోతయ్యకు స్థలం ఇచ్చావంట కదా, నేను స్థలం ఇస్తాను అన్నానమ్మా, కానీ వాడి వాడకాలు అటువైపు ఎక్కువగా ఉన్నాయంట, ఇల్లు కూడా అక్కడికి దగ్గరగా ఉంటుంది అని నిన్ను అడిగాడంట. ఒక లీటర్ పాలు తప్ప ఏమీ ఆశించకుండా ఇచ్చావు కదంటమ్మా, చాలా మంచిదానివి, సరైన సమయంలో అతనికి సాయం చేశావు. ఈ లోపల త్రివేణి లోపల నుంచి మజ్జిగ పట్టుకుని వస్తుంది. కాంతమ్మ మజ్జిగ తాగుతూ చుట్టూ చూస్తుంది. ఏ లోపల కొంతమంది చిన్నపిల్లలు అటుగా వస్తారు. వారికి సోమయాజులు కొన్ని జామపళ్ళు, బొప్పాయి పళ్ళు, రేగుపళ్ళు ఇస్తాడు. త్రివేణి, ఏంటమ్మా అలా చూస్తున్నావు అని అడుగుతుంది కాంతమ్మని. కాంతమ్మ, ఏం లేదండి అని అంటుంది. త్రివేణి, అండి అని ఎందుకమ్మా, పిన్ని అని పిలు బావుంటుంది అని అంటుంది. కాంతమ్మ, సరే పిన్నిగారు, చుట్టూ ఇన్ని కాయగూరలు, పళ్ళు, పూల మొక్కలు ఉన్నాయి కదండి, మీరు అమ్ముకుంటే బోలెడన్ని డబ్బులు వస్తాయి కదా, కానీ మీరు అలా అందరికీ ఇచ్చేస్తున్నారెందుకండి అని అడుగుతుంది. ఆ మాటలకు సోమయాజులు కుర్చీలో కూర్చుంటూ, అమ్మా, వయసులో ఉన్నప్పుడు పగలు రాత్రి కష్టపడ్డాం, అప్పులు చేసి నా ముగ్గురు పిల్లలను చదివించుకున్నాను, మంచి ఉద్యోగాలు కూడా వేయించాను. మాకు ముసలితనం వస్తుండటంతో నువ్వు చూడు నువ్వు చూడు అని వాటాలు వేసుకుంటున్నారు. మేము వారిని పెంచినప్పుడు అలా వాటాలు వేసి పెంచలేదు కదా, కానీ మా దాకా వచ్చేసరికి వారికి మేము బరువైపోయాము. అందుకే వారికి దూరంగా ఇక్కడ ఉండిపోయాము. అలా అని వారిని వదిలేలేదు తల్లి, పండగలకి వాటికి వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. మేము కూడా అక్కడికి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం. ఇక పళ్ళు కూరగాయలు అంటావా, నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. ఈ వయసులో వ్యవసాయ పనులు చేయలేను, అందుకని ఇలా చుట్టూ చెట్లు పెంచుకుంటున్నాను. ఇక పళ్ళు కూరగాయలు ఎందుకు అమ్ముకోవడం లేదనా, యాభై సంవత్సరాల వరకు పిల్లల కోసమే కష్టపడ్డాను తల్లి. ఇకనైనా సమాజ సేవ చేయాలి అనుకుంటున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల నాకు నా భార్యకు పెన్షన్ వస్తుంది. ఆ మా ఖర్చులకు సరిపోతుంది ఆ పెన్షన్. ఇక ఈ భూమాత దయ వల్ల ఈ నేల మీద ఎప్పుడు పచ్చని చెట్లతో మాకు కావలసిన కాయగూరలు, పళ్ళు, పువ్వులు అన్నీ మాకు కావలసినవి మేము తీసుకుని మిగిలినవి ట్రస్ట్ వాళ్ళకి పంపించేస్తూ ఉంటాను.
వస్తుంది.
కొంచెం కొంచెం ఇలా పిల్లలకు, ఈ దారి గుండా వెళ్ళే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను తల్లి అని అంటాడు. త్రివేణి, నువ్వు కూడా నీకు కావలసినప్పుడు వచ్చి తీసుకుని వెళ్ళమ్మా అని అంటుంది. కాంతమ్మ సరే పిన్నిగారు అని అంటుంది. అక్కడి నుండి కాంతమ్మ కొన్ని కాయగూరలు, పళ్ళు ఇంటికి తీసుకొచ్చుకుంటుంది. సాయంత్రం ఇంటికి తిరిగొచ్చిన రంగయ్యతో జరిగిందంతా చెబుతుంది. ఆహా, కాంతమ్మ మాటలు విన్న రంగయ్య, ఆహా, ఆ వృద్ధ దంపతులు ఈ కాలంలో ఈ విధంగా పది మందికి సాయం చేయాలనుకోవడం చాలా మంచి పద్ధతి. కాంత, దీన్ని బట్టి నువ్వు ఏం అర్థం చేసుకున్నావో చెప్పు. నేనేం అర్థం చేసుకోవాలండి అని కాంతమ్మ అడుగుతుంది రంగయ్యను. రంగయ్య, నువ్వు చేసే పొదుపు చాలా మంచిది, కానీ మరీ మనం ఇబ్బంది పడే పొదుపు చేయకూడదు కాంత. ఈ రోజు నుంచైనా దేనికి ఎంతవరకు ఖర్చు పెట్టాలో తెలుసుకో. ఉన్న దాంట్లోనే పొందికగా ఖర్చు పెట్టుకుని పొదుపు చేసుకుంటున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అందుకని దయచేసి అతి పొదుపు తగ్గించు. మమ్మల్ని రోజు నీ పొదుపుతో చంపకు తల్లి అని అంటాడు. కా ఏమండి, నేను చేసే ప్రతి పొదుపు కొత్త కొత్త ఆలోచనలతో ఉంటుంది. ఉన్నవాటితోనే ఎలా సరిపెట్టుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటాను. కొన్నిసార్లు అది ఎక్కువ అవుతుందిలేండి, కానీ అలా సరిపెట్టుకోవాలి మరి. ఏమండి, నాకు ఒక ఆలోచన వచ్చింది. ఈ వయసులో ఆ ముసలి వాళ్ళు చెట్లకు ఏం నీళ్లు పోయగలరు? నేను రోజూ అక్కడికి వెళ్ళి చెట్లకు నీళ్లు పోస్తాను. వచ్చేటప్పుడు కాయగూరలు, పళ్ళు తెచ్చుకుంటానండి. మనకు కాయగూరలు, పళ్ళు ఖర్చు మిగులుతుంది కదండి, ఏమంటారు అని అడుగుతుంది. అబ్బా కాంతా, నిన్ను మార్చలేనే నేను అని రంగయ్య తల పట్టుకుంటాడు. ఆ, అంత తేలికగా మారిపోతానా ఏంటి? అయినా నేను చేసేది పిసినారితనం కాదు, పొదుపు అని తనలో తాను మురిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పండి, కాంతమ్మ చేసింది పిసినారితనమా పొదుపా? ఈ కథలో మీకు ఏమేమి అంశాలు నచ్చాయో కామెంట్ ద్వారా తెలపండి. చివరిగా నా కథలను ప్రోత్సహిస్తున్న వారందరికీ నా ధన్యవాదాలు. ఈ కథను కూడా అలాగే ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. దానికి మీరు చేయవలసిందల్లా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి కథలు కావాలో కామెంట్ ద్వారా కూడా నాకు తెలపండి. ధన్యవాదాలు.